హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే మన మొక్కలకి ఎంత సంరక్షణ చేస్తే అంత ఆహారం మనకి రెడీ అవుతూ ఉంటుంది, మొక్కలు అంత హెల్తీగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకే ఈరోజు సంరక్షణ మన మొక్కలకి ఏమైపోతుందంటే హార్వెస్ట్లతో పాటు కొత్త కొత్త మొక్కల్ని, పాత మొక్కల్ని, మన దగ్గర ఉన్న వాటిని అన్నింటినీ కూడా రోజు కూడా మొక్క పరిచయం చేసుకుంటూ హ్యాపీ గార్డెనింగ్ చేసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు ఏంటంటే మొక్కలకు ఒక ద్రావణం ఇస్తూ కొంచెం హార్వెస్ట్ అయితే ఉంది. అంటే గార్డెన్లో ప్రతిరోజు నేను చేసే పని ఏది చేస్తే అది మనం అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా నేను. అంటే మనం డైలీ ఏది అక్కర్లేదండి, బయట నుంచి ఏమీ కొనక్కర్లేదు, మన ఇంట్లో మనం తయారు చేసుకున్న వాటితోనే మన గార్డెన్ మెయింటైన్ చేసుకోవచ్చు. అంటే మీరు ఏమేం చేస్తుంటారో అవి పెడుతూ ఉండండి అంటారు కదా. అందుకనేసి అయితే ఈరోజు గార్డెన్లో నేను చేసిన పని ఏంటి అంటే మంచి ద్రావణం ఇవ్వబోతున్నాం, గోకృపామృతం. గోకృపామృతం అనేది నేను ఇంతకుముందు అది ఎలా నేను ఎక్కడి నుంచి సేకరించాను, అది ఎలా తయారు చేసుకున్నాను, ఎలా డెవలప్ చేసుకోవాలి. ఒక్కసారి గోకృపామృతం ఉందంటే OWDC లాగే జీవితాంతం దాన్ని మళ్ళీ మల్టిప్లై చేసుకుంటూ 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 మొక్కలు చక్కగా మన సంరక్షణ చేసుకోవచ్చు. అది నేను చేసుకుంటూ చాలా మందికి అయితే మాత్రం మన విజయనగరంలో సభ్యులందరికీ కూడా నేను అది ఫ్రీగా ఉచితంగా అది సప్లై చేయడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని డెవలప్ చేసుకుంటూ మొక్కలకి ఇచ్చుకుంటూ పెంచుకుంటున్నారు. అలాగే ఇంకొంతమంది ఫ్రెండ్స్ నా గార్డెన్ విజిట్కి ఎవరు వచ్చినా కూడా ఈ గోకృపామృతం పట్టుకెళ్ళకుండా ఎవరు వెళ్ళరండి, వాళ్ళు కూడా పట్టుకెళ్తున్నారు. అలాగే పక్కన మన విశాఖ జిల్లాకి వాటికి కూడా ఎవరు మన గార్డెన్స్ వచ్చినా కూడా పంపిస్తాను. రాజమండ్రి అన్ని జిల్లాలకు కూడా ఎవరు వచ్చినా కూడా పట్టుకెళ్తున్నారు. చక్కగా వాళ్ళ గార్డెన్స్కి డెవలప్ చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు మన దగ్గర ఉన్న గోకృపామృతం నేను తయారు చేసినప్పుడు కూడా మీకు ఈ రోజు ఇలా చేసుకుంటున్నాను, అది కూడా చూపించాను మీకు. అది ఇప్పుడు మొక్కలకు ఇవ్వబోతున్నానండి. అది గోకృపామృతం అనేది స్ప్రేయర్గా ఇవ్వచ్చు, మొక్కలకి ఇవ్వచ్చు. అయితే ఎందుకే గోకృపామృతం అంటే ఏంటండి అంటారు, అది మీద ఒక పాత వీడియోలు ఉన్నాయండి, మళ్ళీ మళ్ళీ చెప్తుంటే రెగ్యులర్గా చూసే వాళ్ళకి బోర్ కొడుతుంది కదా. ఇది OWDC లాగా మదర్ కల్చర్ తెచ్చుకొని దాంతో డెవలప్ చేసుకోవాలన్నమాట. చూద్దాం రండి. ఇది మా గోకృపామృతం డ్రమ్ అండి. డ్రమ్ములతో ఎప్పుడు కూడా అటు OWDC, ఇటు గోకృపామృతం, అది కిచెన్ కంపోస్టు, అలాగే మిగతా అన్ని కూడా గోమూత్రము చేసుకున్నవన్నీ కూడా మాకు ఈ సోలార్ కింద అయితే ఎప్పటికప్పుడు ఇలా రెడీగా ఉంచుకుంటా. నాకు ఇది సోలార్ అయితే ఒక రూమ్లో ఉపయోగపడుతుంటుంది పైన నాకు. అది ఇదిగోండి, ఇది గోకృపామృతం. దీన్ని ఎప్పుడు డెవలప్ చేసేసి ఈ విధంగా మన క్లాత్ కట్టి ఉంచుకుంటాం కదా. గోకృపామృతం ఎలా చేస్తారు ఏంటి తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరు ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడండి. లేదా మదర్ కల్చర్ ఎవరైనా ఒక అర లీటర్ తెచ్చుకున్నారంటే చాలా చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇది నేను చేసే దగ్గర 15 రోజుల పైన అయిపోతుంది. ఇది కొంచెం చూడండి ఎంత బాగుందో, మంచి మజ్జిగ వాసన వస్తూ ఉంటుంది అనమాట. ఇందులో మనం వేసే దేశవాళీ ఆవు పాల మజ్జిగ 2 లీటర్లు, 2 కేజీలు బెల్లము, 1 లీటర్ గోకృపామృతాన్ని ఇలా 200 లీటర్ల డ్రమ్లో పట్టి ఈ విధంగా మనం రోజు తిప్పుతూ ఉంటే 7 రోజులకి మంచిగా తయారైపోద్ది అనమాట. తయారైపోయిన దాన్ని దీన్ని మళ్ళీ 4 లీటర్లకి 1 లీటర్ వేస్తాను. 1 లీటర్ గోకృపామృతం, 4 లీటర్ల వాటర్, అంటే కలిపి 5 లీటర్లు తయారవుతుంది. దీన్ని చక్కగా స్ప్రేగా వాడుకోవచ్చు, స్ప్రేగా కింద వాడుకోవచ్చు. అలాగే తర్వాత దీన్ని మొక్కలకి సాయిల్ కూడా ఇవ్వాలి. సాయిల్కి ఇస్తే అసలు మట్టి సారవంతంగా తయారవుతుందండి. అసలు ఎటువంటి తెగులు లేకుండా మంచి పోషకాలు మట్టికి అందుతూ, మొక్క ఆ పోషకాలు మొక్కకు అందుతూ చాలా బాగుంటాయి మొక్కలు. కాబట్టి ఇది గో ఆధారితంగా తయారు చేసింది అనమాట. గోకృపామృతం గురించి ఒకసారి మీరు సెర్చ్ చేశారంటే చాలా అద్భుత నిజాలు తెలుస్తాయి. మీరు ఎవరైనా ఎవరిదైనా గోకృపామృతం ఉందంటే వాళ్ళకి కొంచెం కాంటాక్ట్ చేసి వాళ్ళ దగ్గర ఒక అర లీటర్గా తెచ్చుకున్నారంటే మనం ఇలా మంచిగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని మనం మొక్కలకి ఇచ్చేద్దాం. మొక్కలకి ఇవ్వాలని నేనైతే స్ప్రేయర్తో ఇస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు నేను మొక్కలకి స్ప్రే ఇదే ఇస్తున్నాను, సాయిల్కి ఇదే ఇస్తున్నాను, రెండు ఇస్తున్నాను కాబట్టి రెండు కలిపి చేసేస్తున్నాను అనమాట. ఇది స్ప్రేగా ఇవ్వచ్చు, సాయిల్కి ఇవ్వచ్చు. సాయిల్కి అయితే నేను బకెట్తో పట్టుకెళ్ళి అన్నీ వేసేస్తుంటాను. నా వీడియోలు అన్నింటిలో మీరు చూస్తుంటారు కదా చక్కగాను. అయితే ఈరోజు మొక్కలు స్ప్రే కూడా చేయడం వలన అది ఆకుల ద్వారాగా కూడా మంచి పోషకాలు తీసుకుంటుంది, తెగులు నివారణ కూడా అవుతుంది, ఆరోగ్యంగా ఎదుగుతాయి అన్నమాట మొక్కలు.
ఇంకా మొక్కలకైతే ఇచ్చేద్దామండి. ముందు క్లాత్లో వడపోసుకోవాలి. గుడ్డ అయితే జాడించుకొస్తాను ఒక క్లాత్ అయితే మాత్రం. నలకలు వెళ్ళిపోతాయి కదండి మిషన్లోకి, అందుకనమాట. చక్కగా ఒక క్లాత్ వేసి అన్నీ వడపోసుకుంటే ఆ మిషన్లు మనకి స్ప్రేయర్లో నాజిల్స్కి ఈ నలకలు అడ్డుపడకుండా ఉంటాయన్నమాట. చెప్పాను కదండి, 4 లీటర్ల వాటర్కి 1 లీటరు గోకృపామృతం అంటే అది స్ప్రేయర్కైనా అలాగే ఇచ్చుకోవచ్చు, స్ప్రేకైనా సాయిల్కైనా అదే రేషియోలో ఇచ్చుకుంటే బాగానే ఉంటుందండి. ఎందుకంటే మనం ఒక్క బాటిలు గోకృపామృతానికి 200 లీటర్ల వాటర్ కలుపుతున్నాం కదండి, కాబట్టి సరిపోతుంది చక్కగాను. ఆ కలిపి రెడీ అయిన గోకృపామృతాన్ని మళ్ళీ ఇచ్చేటప్పుడు కూడా 4 లీటర్ల వాటర్కి 1 లీటర్ ఇది కలుపుకుంటే సరిపోతుంది. నేను టబ్బులు ఎప్పుడు అంచనాగా ఇలా వేసి నేను కలిపేస్తుంటాను. మీరు కొత్తగా చేసేవాళ్ళు మాత్రం చక్కగా ఒక 4 లీటర్లకి 1 లీటర్ కలుపుకోండి. అంటే 10 లీటర్ల డబ్బా ఉందనుకోండి బకెట్, ఆ 10 లీటర్లు 8 లీటర్లు వాటర్ 2 లీటర్లు ఇది వేసేయండి. చూసారా పైన మజ్జిగ తాలూకుది, తర్వాత నలకలు అవన్నీ కూడా ఈ విధంగా చక్కగా మన క్లాత్లో ఉండిపోతే మనకి స్ప్రేయర్ హ్యాపీగా చక్కగా చేసేసుకోలేదు, మంచి మంచి లాగిపోతూ ఉంటుంది, దాన్ని క్లీన్ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా నేను సాయిల్కి ఇచ్చేటప్పుడు నేను బకెట్తో పట్టుకెళ్ళి లైన్ లైన్గా ఇచ్చేయడం చూపించాను కదా ఇంతకుముందు, ఆ విధంగా ఇస్తాను. ఈరోజైతే స్ప్రేకి సాయిల్కి కలిపి ఇవ్వడం కాబట్టి ఈ విధంగా ఇచ్చేద్దామని చూసుకున్నాను. ఒకసారి అన్నీ రెడీ అయిన తర్వాత ఇలా ఒకసారి టెస్ట్ చేస్తాను. టెస్ట్ చేస్తే చక్కగా హ్యాపీగా పనిచేస్తుంది. ఇప్పుడు మొత్తం చేసేయచ్చు. కానీ స్ప్రే చేసే ముందు హార్వెస్ట్ ఏమైనా ఉంటే చేసేస్తాను అనమాట, అది మీకు చూపిస్తాను. ఈరోజు హార్వెస్ట్ ఏంటో మీకు చెప్పలేదు కదా, సస్పెన్స్. చక్కగాను హార్వెస్ట్ చేసేసిన తర్వాత మళ్ళీ మొత్తం మన గార్డెన్ అంతా కూడా స్ప్రే చేసేద్దాము, సాయిల్కి కూడా ఇద్దాం. ఈరోజు హార్వెస్ట్ మాత్రం మంచిగా బెండకాయలండి. మీకు బెండకాయల గురించి అయితే ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాను కదా, మాకు బెండకాయలు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి కానీ మీకు చూపించలేకపోతున్నాను. రోజుకు 4, 3, 2 ఏవో ఎన్ని ఉంటే అవి నేను కోసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఒక్కరోజు ఉన్నా కూడా బెండకాయ ముదిరిపోతుందండి.
మరి పనికిరాదు అనమాట. బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా ఏదో శాస్త్రం ఉంది కదా పూర్వంది, అలాగనమాట. అందుకు కానీ ఈరోజు ఇప్పుడు కొంచెం మొక్కలు మంచిగా ఎదిగాయి. మంచిగా ఎదిగిన తర్వాత కొంచెం ఎక్కువగానే వస్తున్నాయి. మొన్న కొంచెం ఒక 6-7 కాయలు అయితే కోసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కానీ ఈ రోజు మాత్రం కొంచెం ఒక పావు కేజీ అయినా దొరకొచ్చని అనుకుంటున్నాను. ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి ఇలా మంచిగా చాలా బాగా పెరుగుతున్నాయండి మన ఇచ్చిన పోషకాలు, కిచెన్ వేస్ట్ వలన. అసలు ఒక్కొక్క మొక్క చూస్తుంటే అసలు రైతులు పొలాల్లో ఎరువులు ఎంతెంత లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఎరువులు వేస్తుంటారు ఎకరాలు ఎకరాలకి. కానీ మనకి ఏమి లేకుండా ఇంత గ్రీనరీగా ఇంత పచ్చగా వస్తుందంటే మనం ఇచ్చిన సేంద్రియ పద్ధతి. అలాగే ఇక్కడ కూడా చిన్న చిన్న మొక్కల్లో కొంచెం బెండకాయలు ఉన్నాయి. ఇవి చిన్న విత్తనాలు అనుకుంటా. అంటే బెండకాయల్లో కూడా చాలా వెరైటీస్ అండి. అసలు ఎన్ని వెరైటీస్ అంటే రెడ్ బెండ, స్టార్ బెండ, డబల్ కలర్ బెండ, తర్వాత ఏనుగు దంతం బెండ, 1 ఫీట్ బెండ, తర్వాత నార్మల్ గ్రీన్ బెండ, నాటు బెండ, ఇలా చెప్పకండి మరి. ఇంకా అన్ని ప్రతి వెరైటీలో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. అసలు ఈ పువ్వులే అంత అందంగా ఉంటాయి చూడండి గార్డెన్లోని. పూల మొక్కలు ప్రత్యేకంగా పెట్టుకోకర్లేదు. మన కూరగాయలు కాసే బీర పువ్వులు, ఆన పువ్వులు, గుమ్మడి పువ్వులు, బీర పువ్వులు, అలాగే బెండ పువ్వులు, ఇవన్నీ కూడా పువ్వుల్లాగే అనిపిస్తుంది నాకైతే మాత్రం. వాటిని కూడా పువ్వుల్లాగా ఆస్వాదిస్తూ ఉంటాము. అలాగే మనకు ఆహారం కూడా వస్తుంటుంది. అయితే ఇదిగోండి ఎక్కడికక్కడ బెండ మొక్కలు అక్కడక్కడ ఉన్నాయి మాకైతే. చక్కగా ఇలా ముదురాకులు కిందాకులు అన్నీ కూడా ఎప్పటికప్పుడు కట్ చేస్తూ మనం హార్వెస్ట్ అయితే చేసుకుందాము. అయితే ఒక కామెంట్ అయితే పెట్టారు, అంటే కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి కొంచెం డౌట్స్ ఎక్కువగానే వస్తాయి. అంటే అమ్మ బెండకాయ ముదిరింది కట్ చేసేయాలి, లేదంటే లేతగా ఉంది ఇక్కడతో ఇంకా కట్ చేసేయాలని ఎలా తెలుస్తుంది, మాకు తెలియక ఇంకా పెరుగుద్దని ఉంచుతున్నాము, అదేమో ముదిరిపోతుంది, తర్వాత కూర కూడా పనికి రావడం లేదు, ఇంట్లో వాళ్ళు తినారు కదా అని ఇలా రకరకాలుగా వాళ్ళు పాపం అడుగుతూ ఉంటారు. మనం కూడా ఫస్ట్లో స్టార్టింగ్లో అంతే కదా, మనకి అసలు ఎలా చేయాలి ఏం చేయాలి అసలు అన్ని డౌట్స్ మనకు. అలాగే రోజు హార్వెస్ట్లు చేయగా చేయగా అలవాటు అయిపోతుందా, చూస్తాం కంటితో చూస్తే కొన్ని, చేతితో ముట్టుకుంటే కొన్ని మనకు ఐడెంటిఫికేషను అయిపోతాయి అన్నమాట. మా బెండ మొక్కలు మాత్రం నన్ను మించిపోయి పొడవుగా పెరుగుతాయండి. అసలు బెండకాయని ఎప్పుడు ఏ స్టేజ్లో కొయ్యాలి అనేది నేను చెప్తాను. అంటే అన్ని విత్తనాలు ఒకేలా ఉండవండి. కొన్ని విత్తనాలు అసలు ఫాస్ట్గా పెద్ద బెండకాయలు పెరుగుతాయి, అది ఆ వెరైటీ. కొన్ని చిన్న కాయలు ఉంటాయి. ఇక చూస్తే ఇలా ముట్టుకుంటే కొంచెం మనకి స్మూత్గా నూగు ఉంటుంది. ఆ నూగు ఉన్నది అనేసి అంటే ఇంకొంచెం పెరుగుతుంది, ఆ నూగు ఆగిపోతుంది, అది మీద నూగులా ఉంటుంది, అది ఆగిపోతుంది. అప్పుడు మనం చూసుకొని కోసేయాలి. మెత్తగా ఉంటుంది కాయ, నూగు ఉంటుంది, అప్పుడు పెరుగుదల ఉంది ఇంకా అని అర్థం. లేదు ఇంకా అసలు మొత్తం రఫ్గా అయిపోద్ది అనమాట, ఆ నూగేం ఉండదు, కొంచెం గట్టి పడిపోతుంది కాయ, ఇంకా అర్జెంటుగా కోసేయాలని అర్థం. ఆ విధంగా మీరు 2-3 రోజులు వాటిని గమనిస్తూ 2-3 సార్లు మీరు ఆ మొక్కల్ని మీరు పెంచుతూ ఉండేసరికి మీకు అర్థమైపోద్ది. కొన్ని రోజులకి వంకాయలు బెండకాయలు ముదరకుండా ఎలా కోసుకోవాలి అనేది చక్కగా మనకైతే అర్థమైపోతుంది అనమాట. బెండ మొక్కలకు కూడా ప్రత్యేకంగా ఒక మంచి పెద్ద సైజు పెట్టుకుంటే బాగా వస్తుందండి. అంటే పెద్ద సైజు మ్యాక్సిమం ఒక 20 లీటర్ల బకెట్ పెడితే ఒక 2 మొక్కలు, ఒక 10 లీటర్ల బకెట్ అయితే ఒక మొక్క, 100 రూపాయల టబ్ అయితే ఒక 3 మొక్కలు, హాఫ్ డ్రమ్ అయితే ఒక 4-5 మొక్కలు, సిమెంట్ మడిలోనైతే అలా చూసుకుంటూ మనం పెట్టుకుంటే క్రాప్ చక్కగా వస్తుంది. టబ్బు చిన్నది మొక్కలు ఎక్కువ పెట్టామంటే క్రాప్ రాదు, పోషకాలు సరిగా ఇవ్వకపోయినా క్రాప్ రాదు, వాటి తెగుళ్ళు ఎక్కువగా ఆశించినా కూడా క్రాప్ రాదు, మనం వాటరింగ్ సరిగా ఇవ్వకపోయినా కూడా సరిగా క్రాప్ రాదు. అలాగే పొడవుగా మొక్కను పొడవుగా పెంచేసి వదిలేసినా కూడా క్రాప్ సరిగా రాదు, తక్కువ వస్తుంది కానీ తక్కువ తక్కువ వస్తాయి క్రాప్స్. ఆ చిగురులు చిక్కడం, కట్ చేయడం, సైడ్ బ్రాంచెస్ వచ్చేలాగా మనం చేసుకోవడం, ఇలాగ ఇవన్నీ చేస్తూ ఉంటే మంచిగా మనకి క్రాప్ వస్తుంది. బెండ మొక్కల కోసం మనం ప్రత్యేకంగా అయితే వీటికి నారు పోసుకో అక్కర్లేదండి. చూసారు, ఇలా చూశాను, కొంచెం మెత్తగా ఉంది, ఒకటి పొడవుగా ఉంది. అంత పెద్ద బెండకాయలు చూడండి, ఇవి 1 ఫీట్ బెండ అనుకుంటా ఇది. అసలు అన్నీ కలిపి పెట్టేసిన తర్వాత మర్చిపోతాను ఏ విత్తనం దేనికి పెట్టాను, కాసినప్పుడు మళ్ళీ గుర్తొస్తుంది అనమాట. ఎంత బాగుందంటే అసలు ఫ్రైకి అయితేనండి, చెప్తున్నాను కదా, మన కూరగాయలు ఏవైనా కూడా మనం స్టవ్ మీద తాలింపు వేసి ఈ బెండ ముక్కలు వంగ ముక్కలు వేసి మనం మూత పెడితే అలా మగ్గిపోతాయి అనమాట, అంత మెత్తగా అయిపోతూ ఉంటాయి చక్కగాను. అయితే ఇక బెండకాయలు అయితే మాత్రం ఇలా గార్డెన్ అంతా తిరుగుతూ కోసాను, ఎన్ని వచ్చాయో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక మొక్క ఉంది. బెండ మొక్కలకు మాత్రం మీరు మిల్లీ బగ్స్ ఎక్కువగా ఆశిస్తూ ఉంటే మనం చూసి డైలీ తీసేయడం. ఇదిగోండి ఇలా చూసారా, ఈ విధంగా మనకి చూసినప్పుడు అర్థమైపోద్ది ఇంకా కోసేయాలని అనేసి. దీనికి ప్రత్యేకంగా ఇన్ని రోజులు ఇలాగనే ఉండదు. అంటే కొన్ని పోషకాలు తక్కువైతే చిన్న మొక్కలే చిన్న కాయలే ముదిరిపోతుంటాయి, పోషకాలు మంచిగా ఉన్నాయంటే ఫాస్ట్గా పెరిగిపోతుంటుంది. అలా కూడా మీరు చేసే విధానాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఇన్ని రోజులు కరెక్ట్గా కట్ చేసేయండి అని చెప్పలేము. అలాగే దానికి మూటికి ఇరుస్తాం కదండి, మూటికి ఇరిచాము ఇరిగిపోయిందంటే లేతకాయ, ఇరగలేదంటే ముదురుకాయ. ముదురుకాయ అయినా పర్వాలేదు, మీరు చారులు వేస్ట్ చేయకండి. ముదురు బెండకాయలు కూడా మనం చారులో వేసేయవచ్చు. చారులో సన్నగా తరిగి వేసేసి మా చారు మరిగిన తర్వాత ఆ ముక్కలన్నీ తీసి పక్కన పడేసి మనం కంపోస్ట్లో వేసేసుకొని ఆ చారు మనం తాలింపు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఆ బెండకాయలు ఉన్న పోషకాలు కొన్నైనా మనకు వస్తాయి అన్నమాట. బెండకాయలు ముదిరిపోతే పారేయాలంటే అదే కంపోస్ట్లోనే వేస్తాం అనుకోండి, కానీ బాధ అనిపిస్తుంది కదా, అయ్యో సరిగా పెంచలేకపోయాను, ముదిరిపోయిన కూర చేసుకోలేకపోయాము అని అనేసి. ఆ బాధ లేకుండా చక్కగా ముదురు బెండకాయలన్నీ పక్కన పెట్టి చారులో సన్నగా తరిగి వేసేయండి. తరువాత చక్కగా మీరు దాన్ని తీసి పడేసేయండి. చారు కమ్మగా ఉంటుంది, బెండకాయలు ఉన్న పోషకాలు కూడా మనకు వస్తాయి. ఇక్కడ చూసారు నల్ల చెరకు పెట్టాను. మొన్న అమ్మవారి పూజ కూడా, మా అమ్మవారు పూజది మీరు చూసే ఉంటారు. దానిలో ఆ రోజు అయితే మాత్రం ఒక చెరుకు కోసామండి అమ్మవారికి పెట్టడానికి. లలిత అమ్మవారి చెరుకు ధరిస్తారు కదా, ఆ ఆలోచనతో ఒక పూజలో పెట్టామన్నమాట, వరలక్ష్మి వ్రతం పూజలోని చక్కగాను. అలాగే బెండకాయలు అయితే మాత్రం హార్వెస్ట్ అయితే మాత్రం అయిపోయిందండి. నెక్స్ట్ హార్వెస్ట్ ఏంటనేది రేపటి వీడియోలో చూద్దరు. కానీ ఇదిగో నిన్న బెండకాయలు అయితే వచ్చాయండి. ఎంత సంతోషం వేస్తుంది. పావు కేజీ అనుకున్నాం కానీ పెద్ద పెద్ద కాయల వల్ల ఒక అర కేజీ వరకు వచ్చాయన్నమాట. చాలా చాలా I'm so happy. అయితే ఈ వీడియో మీకు ఎంత హ్యాపీనెస్ ఇచ్చింది, ఈ బెండకాయలు నచ్చాయా ఒక కామెంట్ రూపంలో మాత్రం తెలియచేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ మాత్రం చేసేయండి.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ చూసారు 2 బెండకాయలు పోటాపోటీగా పెరుగుతున్నాయి. ఇంకా నేనైతే మాత్రం హార్వెస్ట్ చేసేసిన తర్వాత స్ప్రే చేయడం అయితే మొదలు పెట్టేశాను. మొత్తం స్ప్రే అంటే చూపించాను కదా కొలతలు అంతా కూడా గోకృపామృతాన్ని సాయిల్కి ఈ విధంగా ఇవ్వడం. ఒకే స్ప్రేయర్తో 2 పనులు అయిపోతాయండి. అయితే నాజిల్ తిప్పుకొని అడ్జస్ట్ చేసుకోవడంలో ఉంటుంది. సాయిల్కి ఇచ్చేటప్పుడు ఈ విధంగా ధారలా పడేలాగా చేస్తాను. పైకి ఇచ్చేటప్పుడు మాత్రం కొంచెం ఒక ఫ్లవర్ లాగా అంటే షవర్లా పడేలాగా కొంచెం అది తిప్పుతూ ఉంటే అది మారిపోతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే మొక్కలన్నిటికీ స్ప్రే చేస్తాం. స్ప్రే ఎప్పుడు కూడా సాయంత్రం పూట చేస్తే ఎఫెక్టివ్గా ఉంటుందండి. కంపల్సరీగా సాయంత్రం పూటే చెయ్యాలి. ఎందుకంటే మనం స్ప్రే ఉదయం పూట చేసామనుకోండి, మన స్ప్రే అంతా అయిపోయేసరికి ఎండెక్కిపోతుంది. మనకి స్ప్రేలో ఉన్న కొంచెం ఘాటుతనంకి ఎండకి మొక్కలు కొంచెం సఫర్ అవుతాయి అన్నమాట. అందుకు మనం ఏం చేయాలంటే ఎప్పుడూ కూడా స్ప్రే చేసినా కూడా సాయంత్రం పూట ఇస్తే నైట్ అంతా తెల్లవార్లు ఆ చల్లదనంలో చక్కగా పీల్చుకొని మొక్కలకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం ఏ పనితనంతో దాన్ని తయారు చేసి మనం స్ప్రే ఇస్తున్నామో అది ఆ రిజల్ట్ మనకి మంచిగా ఉంటుంది. కాబట్టి మీరు స్ప్రే ఎప్పుడు చేసినా కూడా సాయంత్రం పూట చెయ్యండి. చేసేటప్పుడు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి, మొక్కల్లో ఏమైనా తెగుళ్ళు ఉన్నాయా, ఉంటాయి ఆకులన్నీ తీసి కట్ చేసి పారేయడం, ఇంకా కొన్ని గుడ్లాగా ఉంటే కొంచెం వాటర్తో కడిగేసి అప్పుడు స్ప్రే చేస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుందండి. ఎందుకంటే మనం ఇచ్చే స్ప్రేల వలన మొక్కలు చంపబడవు పారదోలితే తప్ప. కాబట్టి మనం ఎందుకంటే కెమికల్ వాడం కాబట్టి ఆ పురుగులు అవి ఉన్న మీద కొట్టేయకూడదు ఎప్పుడు కూడాను. ఆ ఆకులన్నీ తీసి దూరంగా పారేసి ఒకసారి వాటర్తో కూడా ఒకసారి ఇంకా ఉండిపోతే మాత్రమే వాటర్తో ఒకసారి స్ప్రే అదే పైప్తో కొట్టేస్తే ఉన్నా కడిపోతుంది. అప్పుడు స్ప్రే చేస్తే కంపల్సరీ మంచి రిజల్ట్ ఉంటుందండి. అలాగే సాయిల్కి ఇచ్చేటప్పుడు కూడా మనం ఏదైనా ఇలాగ సాయిల్కి ఇచ్చేటప్పుడు కూడా చక్కగా మనం ఒకసారి ముందు రోజు వాటరింగ్ చేసుకొని మరుసటి రోజు ఈ విధంగా ఇస్తే చక్కగా అబ్జర్వ్ అనేది చేసుకుంటాయి. డైరెక్ట్గా డ్రై అయిపోయిన దాని మీద చేయకూడదు. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు. ఎందుకంటే ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసి ఉండొచ్చు, వారికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. ముందు రోజు వాటరింగ్ చేసిన తర్వాత మాత్రమే మనం ఏదైనా స్ప్రే మొక్కలకి పోషకాలు ఇవ్వాలి. అలా స్ప్రే చేసేటప్పుడు కూడా ఇలాగా మొక్క కింద నుంచి కూడా ఇలా చెయ్యాలండి. కింద వైపు ఉంటాయి ఎక్కువ పురుగులు, దోమలు గుడ్లు పెట్టుకునేది కింద వైపే కాబట్టి ఆకులకి కింద వైపు నుంచి కొడితే ఇంకా రిజల్ట్ చాలా బాగుంటుంది. చూసారు ఈ విధంగా అనమాట. కింద కొట్టాలి. కింద కొట్టినప్పుడు చాలా బాగా అవి పెట్టుకున్న పురుగులు గుడ్లకి ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా మనం ఒక్కొక్కటి కొంచెం చూసుకుంటూ చేసుకుంటూ సరిపోతుంది. అయితే గోకృపామృతం స్ప్రే అయితే నేను ఇస్తున్నాను కాబట్టి మీ దగ్గర లేదు అంటే చక్కగా వేపాకులు మరిగించిందో, వేపాకులతో నానబెట్టిన నీళ్ళు అలా ఏదో ఒకటి, లేదంటే చక్కగా మన గార్డెన్లో మునగాకు ఉంటుంది, మునగాకును చక్కగా నానబెట్టి ఆ నీళ్ళను కూడా స్ప్రేలాగా ఇవ్వచ్చండి. ఆకుకూరలు అవన్నీ కూడా ఇవ్వచ్చు, పచ్చదనానికి చాలా మంచిది. మన పురుగులకే కాకుండా మనం ఇస్తుంది పురుగులకు కాదండి, పోషకాలు సాయిల్ నుంచి కాకుండా మొక్క నుంచి కూడా పంపిస్తున్నాం అనమాట. అంటే ఆకులు కూడా పీల్చుకొని మొక్క ఎదుగుదలకి చక్కగా ఉపయోగపడతాయి. అందుకు మనం స్ప్రే చేస్తున్నాం. పురుగుల కోసం చేసేదైతే కషాయాలు చేస్తాం కదా, అది పోవడానికి అనమాట. ఈ విధంగా సాయంత్రం అయితే అయిపోయిందండి మాకైతే మాత్రం. ఇంకా మీకు ఎక్కువ లైటింగ్ కూడా కనిపించదు అనుకుంటా. ఈవినింగ్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా నచ్చుద్దని అనుకుంటున్నాను, నాకు కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగాను అనుకుంటున్నాను. ఈ విధంగా మొక్కలన్నిటికీ కూడా ఎప్పటికప్పుడు మనం సంరక్షణ చేసుకుంటూ ఉంటే చక్కటి ఫలితాలను ఇస్తూ మన మిద్దె తోటలోనే అన్ని రకాల ఆహారాలు పండించుకుంటూ ఇంకా మార్కెట్కి వెళ్ళే పని లేకుండా మార్కెట్కి వెళ్ళే పని, వాకింగ్లకి వెళ్ళే పని అన్నీ కలిపి మన గార్డెన్లోనే మనం పని చేసుకుంటే మనకి ఆహారము, ఆరోగ్యము, ఆనందము, ఎక్సర్సైజు అన్నీ కూడా అవుతాయండి. కాబట్టి ఈ కాన్సెప్ట్ అయితే మిద్దె తోట కాన్సెప్ట్ మాత్రం ఇది కదా మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా ప్లీజ్ తెలియచేయండి. అలాగే మీ మొక్కలు ఇంకేమైనా మీకు ఇబ్బంది ఉన్నా కూడా అవి కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేస్తే నాకు తెలిసిన కాబట్టి దాని సొల్యూషన్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు.